Jakkampudi Raja జుట్టు పట్టుకొని రోడ్ల మీద ఈడ్చుకెళ్తాం, మాకు టైం వస్తుందని చెప్పి అన్నారు. దానికి మీరు కూడా చాలా పాలిష్డ్గా చెప్తూ కొట్టినట్టు రిప్లై ఇచ్చారు. సో వాళ్ళందరూ అంటే జక్కంపూడి రాజా బయటపడి అన్నాడు, మిగతా వాళ్ళు కూడా వాళ్ళందరి అభిప్రాయాలు అలాగే ఉన్నాయి. ఏంటి ఇంకో 3 ఏళ్ళు ఆ తర్వాత మేము వస్తాం, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం అంటున్నారు.
నేను అదే అన్నానండి, మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి గల కారణాలు ఉంటాయి కదా, కారణాలు ఏంటి అయితే ప్రజలు ఇవ్వాలి రిటర్న్ గిఫ్ట్, అది మీకు ఆల్రెడీ ఇచ్చున్నారు. మరి మీరు ఇవ్వాలనుకుంటున్న రిటర్న్ గిఫ్ట్ ఏంటి? కంప్లీట్ వ్యక్తిగతమే కదా, ప్రజాస్వామ్యం లేదు ఇక్కడ. రిటర్న్ గిఫ్ట్ అంటే ఎలా వస్తారు మీరు? మీరే ఏదైనా మంచి పనులు చేసో ప్రజలను ఉద్ధరించో రావాలి. పోనీ మేము ఏదైనా ప్రజల్ని మీకులాగా విధ్వంసం సృష్టించి పోవాలి. ఈ రెండు జరిగితేనే మీరు అనేది మళ్ళీ వస్తారు, మాకు ఏదైనా చూపిస్తారు. అలా కాకుండా మీరు చూపిస్తారు అంటే ఎలా చూపిస్తారు? పర్సనల్గా మీరు మళ్ళీ దాడులు చేయడాలు, మా మీద దాష్టికాలు చేయడాలు, ఎక్కడ కనిపిస్తే అక్కడ, అంటే బెదిరించే ప్రవృత్తి ఎలా ఉందంటే మీరేదో మమ్మల్ని చెయ్యాలి అన్న ఇంటెన్షనే తప్ప మీకు అక్కడ మేము వస్తాము అన్నదాన్ని, అది 29లో వస్తాము అని అంటే ఏం చేసి వస్తారో అన్నది నాకు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. నేను అదే అంటాను, మీరు మళ్ళీ వస్తారు అని అంటున్నారు కదా, మీరు ముందు పోయారు, మళ్ళీ ఎలా వస్తారో అనలైజ్ చేసుకోవాలి. అనలైజ్ చేసుకోకుండా మళ్ళీ మీకు పదవి శాశ్వతం కాదు గుర్తుపెట్టుకోండి, మీరు ఏదేదో మాట్లాడుతున్నారు అని అన్నారు. నేను మాట్లాడానా సమాధానం చెప్పానా అన్నది ఫస్ట్ అనలైజ్ చేసుకోవాల్సింది విషయం ఇక్కడ. సో అంటే ఒకటండి, ఆల్మోస్ట్ కరెక్ట్గా ఆలోచించే వాళ్ళు వైసీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, అభిమానం కావచ్చు, ద్వేషం కావచ్చు, కరెక్ట్గా ఏం మాట్లాడుతున్నారు అని ఆలోచించే ప్రతి ఒక్కళ్ళకు కూడా రిప్లైలు ఇలా ఉండవు. ప్రొటెక్ట్ చేయాలి లేదా దాన్ని కోపంతోనో విద్వేషంతోనో సప్రెస్ చేయాలని అనుకునే వాళ్ళు మేము వస్తాం, మేము చూస్తాం అని మళ్ళీ ప్రవోకింగ్గా మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారి చూసుకుంటే మనం ఆయన ఎంకరేజ్మెంట్ అంతా కూడా మీరు కంప్లీట్ అంటే మేబీ ఆయన పెరిగిన వాతావరణం ఫ్యాక్షనిజం కాబట్టి ఓవరాల్గా స్టేట్ అంతా కూడా ఆ ఫ్యాక్షనిజాన్ని, ఆ ఫ్యాక్షన్ మైండ్ సెట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. ఆ ఏరియాది మీరు మొత్తం రాష్ట్రం అంతా అప్లై చేస్తాను అని అంటే కుదరదు కదా. ఇప్పుడు ఇక్కడ మీరు గుంటూరులో వచ్చి నేను అలాగా ఉంటాను అని అంటే ఖచ్చితంగా ఇక్కడ మైండ్ సెట్ పీపుల్ ఆలోచన తీసుకోలేరు దాన్ని. ఇక్కడ పద్ధతిగానే మాట్లాడాలి. ఎందుకంటే మీరు చూస్తే గుంటూరు అంతా కూడా కాస్త ఫిలంథ్రఫిస్ట్ అని కాస్త మంచి సఫిస్టికేటెడ్ పీపుల్ ఉంటారు, ఆలోచించగలుగుతారు, irrespective of their economic status. Economic స్టేటస్తో వచ్చింది కాదు అది, బేసిక్గానే ఆలోచన పరులు అనేవాళ్ళు ఎక్కువ. మీరు ఇక్కడికి వచ్చి నేను తొడగొట్టేస్తాను అలా జరుగుతాను అని అంటే యాక్సెప్ట్ చేయరు. మీరు కాకపోతే ఏం చేస్తున్నారంటే ఓవరాల్ స్టేట్ అంతా కూడా ఆ మైండ్ సెట్ని ప్రొవోక్ చేస్తున్నారు. ప్రొవోక్ చేసి దానికి ఒక కళ్ళెం అనేది వేయకుండా, అంటే మీకే అది కరెక్ట్ అనిపిస్తున్నప్పుడు మనకే కరెక్ట్ అనిపిస్తుంది అనుకోండి, మిమ్మల్ని రాంగ్ అని నేను చెప్పలేను కదా.
ఫాలో.
సో the బేసిక్ మనకి ఎక్కడ ప్రాబ్లం ఉంది అని అంటే ఆయన దగ్గర ప్రాబ్లం ఉంది, తప్పును తప్పు అనరు.
అవునవును అవును.
దానివల్ల అది ఆబ్వియస్గా ఎంకరేజింగ్గా ఉంటుంది, ఎంకరేజింగ్ ఫ్యాక్టర్ అది. సో మైండ్ సెట్ అనేది ఒక అధినాయకుడికి మైండ్ సెట్ అనేది అలా ఉంది. అప్పుడు ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ మైండ్ సెట్ని మనం విశ్లేషణగా చూసుకోవాలంటే ఎన్నో ఉన్నాయి, గతంలో ఉన్నాయి. మీకు గతంలో ఎవరైనా ఈయన గురించి అంటే మనకి నాయకుల గురించి ప్రతిపక్షం గురించి బూతులు తిట్టారనుకోండి, ఈయన వాళ్ళకి మినిస్ట్రీలు ఇచ్చేవాడు, అలా ఎంకరేజ్ చేసేవాడు.
అవును, అందుకే అందరు తిట్టేవాళ్ళు పోటీపడి.
లేదు చక్కగా అంటే నేను మీకంటే రెండు ఎక్కువే తిట్టాలి అన్నట్టుగా తిట్టేవాళ్ళు. అది అసెంబ్లీలో ఉన్నామా రోడ్డు మీద ఉన్నామా అనే ఒక విచక్షణ కూడా లేకుండా అలా తిట్టేవాళ్ళు. అలాగా ఆయన ఎంజాయ్ చేసేవాడు. ఆ తర్వాత మొన్నటికి మొన్న అంటే ఈ గెలిచిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్నా కూడా ఆయన ఏదో అధికారంలో ఉన్నారు అన్నారు, అందరూ ఎంకరేజ్ చేశారు అని అంటే that is different story. ఈయన ఓడిపోయాక కూడా ఎలా అంటే ఎవరో మేము అందరినీ చంపేస్తాం, మేము వచ్చినప్పుడు చూస్తాం తొడగొట్టినా ఈయన నవ్వుతాడు, ముసిముసి నవ్వు నవ్వుకుంటాడు. రప్ప రప్ప అంటే మీరేంటి వాళ్ళని ఎందుకు అలా ప్రొవోక్ చేస్తున్నారు, అలా అనొచ్చా, మరి పబ్లిక్గా అలా మాట్లాడచ్చా అని అడిగితే తప్పేంటి అంటాడు. లేదు మనకి ఈ పార్టీ ఆఫీస్ పగలగొట్టేస్తే ఏకంగా ఏమంటాడు మరి, వాళ్ళకి కోపాలు వస్తే బీపీలు వస్తే అలాంటి పనులే కదా చేస్తాడు అని అంటాడు.
బీపీలు పెరిగినాయి అన్నాడు.
ప్రతి చోట కూడా ఈయన ఎంకరేజ్ చేస్తాడు. మొన్న ఒక ఆయన ఎవరు బైరెడ్డి నాకు పేరు కూడా పూర్తిగా తెలియదు, ఆయన అంటాడు మేము ధర్నాలు జరిగే దగ్గర దొమ్మిలు జరిగే దగ్గర మేమే ఉంటాం, అక్కడ తన్నించుకుని మీరు హాస్పిటల్కి వస్తే మేమే ఉంటాం, అక్కడి నుంచి ఇంకో చోటకి వస్తే మేమే ఉంటాం, కల్లో కూడా మేమే ఉంటాం. ఈయన నవ్వుతాడు అవి చూసి.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
సిద్ధార్థ రెడ్డి.
అంటే ఆ డైలాగులకి ఈయన పొంగిపోతుంటాడు. అంటే అఫ్కోర్స్ ఫ్యాక్షన్ మెంటాలిటీలో పొంగిపోవచ్చు, మరి మీరు సీఎం కదా, ఎక్స్ సీఎం కదా, సీఎంకు ఉండాల్సిన ఆలోచన తత్పరత ఎలా ఉండాలి? అన్ని స్టేట్స్ ఒకేలాగా ఉండవన్న మినిమం ఆలోచన ఉండాలి. నిన్న చూడండి మీరు అనంతపూర్లో ఏం జరిగింది చూడండి, ఒక ఆవిడది తలకాయ కోసేసి, అఫ్కోర్స్ వాళ్ళిద్దరు వైసీపీ వాళ్ళే అయ్యున్నప్పటికీ కూడా, అంటే మైండ్ సెట్ గురించి నేను మాట్లాడుతున్నప్పుడు తల పట్టుకొని మొత్తం ఊరంతా తిరిగాడట ఆయన. ఇది తప్పు అని మీరు చెప్పకపోతే
చెప్పలేదు, రప్ప రప్ప అంటే తప్పేంటి అన్నాడు. ఇప్పుడు ఆడు తల పట్టుకొని రప్ప రప్ప అంట పెద్ద పెద్దగా అరుస్తా తిరిగాడు ఊళ్ళో.
ఆయన తిరుగుతున్నాడు, మీరు సోషల్ మీడియాలో చూడండి అందరూ రప్పా రప్పానే అంటున్నారు. అంటే you already ఆ సీడ్ వేసి దాన్ని పెంచి పోషించి పెద్దగా చేసి మీరు కంప్లీట్ ఆంధ్రప్రదేశ్ని పులివెందుల చేయాలనుకున్నారు,
ఇటు తీసుకెళ్తున్నారు.
అది తప్పు కదండి. So when the leader is so, followers అందరూ కూడా అలాగే ఉంటారు కదా, ఏం మార్పు వస్తుంది? కంప్లీట్ డిఎన్ఏ మొత్తం మీరు విద్వేషము, ఆవేశము, లేదంటే ఇట్లాంటి అరాచకం అక్రమాలతో మీ మైండ్ సెట్ అంతా నిండిపోయి ఉంది. అదే మీరు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, పదవితో సంబంధం లేకుండా.
ఏదో మీకు అహంకారం వచ్చేసింది, అధికారం ఉంది కాబట్టి అన్నారు అంటే కాదు, అది అధికారంతో వచ్చింది కాదు, it's self. అది సెల్ఫ్గా ఒక అధినేతకే ఉంటే వెనకాల ఉన్న వాళ్ళందరూ ఆయన్ని ఇంప్రెస్ చేయడానికో ఆయన ఫాలో అవ్వక తప్పకో ఇదే ప్రవృత్తి ఉంటుంది కదా. అది జరిగింది కాబట్టే కదా మీకు మొన్న 11 వచ్చాయి.
Like, share and subscribe to Rajaneethi channel.